15వ వర్ధంతి సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదిరి నియోజకవర్గ నలుమూలల నుండి వచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, పంచాయత్ బోర్డు ప్రెసిడెంట్లు, కౌన్సిలర్లు, కన్వీనర్లు ప్రతి ఒక్కరికి పేరు పేరున స్వాగతం పలుకుతూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలారా, నాయకులారా, ఎక్కడా వెరవద్దండి. బ్రహ్మాండమైన నాయకత్వం ఆ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయ సాధన కోసం, కొనసాగింపు కోసం పుట్టినటువంటి ఈ పార్టీ. అంతకంటే ధైర్యస్తుడు, సాహసవంతమైనటువంటి వ్యక్తి మనకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం మనకుంది. ఎక్కడా మనం తప్పు చేయలేదు, పొరపాట్లు ఎక్కడా జరగలేదు. చెప్పిన మాట ప్రకారం పాలన జరిగింది. చెప్పిన ప్రతి సంక్షేమాన్ని అందించాం, అభివృద్ధిని అందించాం, మంచి పారదర్శకమైన పాలనను అందించాం. చిన్న పొరపాట్లు జరిగాయి, ఓడిపోయింది వాస్తవం. వాస్తవాన్ని మనమందరం యాక్సెప్ట్ చేస్తూ భవిష్యత్తు కోసం పునాదులు వేసుకుంటూ తెలుగుదేశం పార్టీ చేస్తున్న అరాచకాలను ఎండగడుతూ, బాగా గమనించండి సోదరులారా, ప్రజాస్వామ్యంలో ప్రజలు ఓటేసేది ప్రభుత్వాలకి పాలన చేయమని చెప్పి, ఎన్నో మాటలు చెప్పి, కల్లుబుల్లి మాటలు చెప్పి, సూపర్ 6 అని చెప్పి ఏ హామీని నెరవేర్చుకోకుండా ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలనే ఆలోచన మర్చిపోయి ప్రజల దగ్గర ఏంటైనా చిన్న చితకా పోస్టులుంటే, అంటే ఒక రేషన్ డీలర్ కానీ, ఒక టెక్నికల్ పోస్ట్ ఉన్నా కానీ, ఒక ఫీల్డ్ అసిస్టెంట్ పోస్ట్ ఉన్నా కూడా, ఒక యానిమేటర్ పోస్ట్ ఉన్నా కూడా నిర్దాక్షిణ్యంగా నిందలు వేసి వాళ్ళ ఉద్యోగాలు తీసేసి వాళ్ళ కార్యకర్తలకు పంచుకునే కార్యక్రమం. ప్రజలకు మాట ఇచ్చామే, ఓటర్లకు మాట ఇచ్చామే, ఆ కార్యక్రమం చేద్దాం, మాట నిలబెట్టుకుందామని సంక్షేమంలో చెప్పిన మీ సూపర్ 6లో భాగంగా ఏమీ చేయకోకుండా కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మొగ్గు చూపిన వాళ్ళు, వాళ్ళ సింపథైజర్స్కు ఏమైనా పదవులు ఉంటే, గత 20-30 ఏళ్ళగా వాడు ఫీల్డ్ అసిస్టెంట్గా ఉంటాడు, ఉపాధి హామీ పని మొదలెప్పుడు నుండి, రేషన్ స్టోర్ డీలర్ సిస్టమ్ వచ్చినప్పటి నుండి డీలర్గా ఉన్న వ్యక్తులను డీలర్లుగా పెరిగేయటం, యానిమేటర్లు పెరిగే
డీటెయిల్స్ అన్నీ ఉన్నాయమ్మా, డీటెయిల్స్ ఉన్నాయి. మీ కొడుకు అవుతాడమ్మా?
ఒకటే సార్, ఆ రోజు మనం గుడిలో ఆ రోజు శ్రీనివాస రెడ్డి సార్ వాళ్ళు ఇక్కడ ఉన్నారు. 9 గంటలకు
చేద్దాంలే, తప్పకుండా చేద్దామమ్మా.